Hi friends, welcome to our channel Nissy Abhi lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారని మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఏంటంటే మన ఛానల్లో వచ్చేసి మీకు సింపుల్గా డైలీ చేసుకోగలిగే సింపుల్ టమాటా రసం చూపిస్తున్నానండి. ఇది సింపుల్గానే ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, సులువుగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా, మేమిద్దరమే కాబట్టి నేను తక్కువగానే చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. దాంట్లో కావాల్సినవి ఏం లేదండి, తక్కువే. టమాటాలు, చింతపండు, కొత్తిమీర, కరివేపాకు. బాగా పండిన టమాటాలు తీసుకోండి. ఇవి వచ్చేసి వెల్లుల్లి, మిరియాలు, చిన్న అల్లం ముక్క, ధనియాలు, కందిపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర. ఇంతేనండి. ఇప్పుడు వీటిని అయ్యే కొద్దిగా ప్లేట్ జారింది, ఏం పర్లేదు. ఇప్పుడు ముందుగా మనం చింతపండు నానబెట్టుకుందాం. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి, ఎందుకంటే టమాటాలు పుల్లగా ఉంటాయి, చింతపండు పుల్లగా ఉంటుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు టమాటాలని కూడా ఒక నాలుగు ముక్కల్లాగా కట్ చేసుకొని ఆ వాటర్లో వేసుకుందాం. బాగా పండినవి అయితే ఇంకా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఏదైనా ట్రై చేస్తేనే కదా తెలిసేది. ఈ రసం మాత్రం చాలా బాగుంటుంది. నేను పద్దాకలు చేయనులేండి, అప్పుడప్పుడు చేసుకుంటాం రసం. ఏదైనా ఫ్రై అలా చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఆలు ఫ్రై కానీ చికెన్ ఫ్రై కానీ. నేనైతే దీంట్లోకి చికెన్ ఫ్రై అయితే చేశాను. ఇప్పుడు వీటిని నానబెట్టుకుందాం ఒక టెన్ మినిట్స్ అలా. ఇప్పుడు ఇందాక చూపించినవన్నీ మనం మిక్సీ పట్టుకుందాం. రోలు ఉంటే దంచుకోవచ్చండి, మాకుంది, కానీ ఎండగా ఉందని చెప్పేసి బయట ఇంకా మిక్సీ పట్టేస్తున్నాను. ఇదిగోండి, అల్లం ముక్క చిన్నగా ముక్కలు కోసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వేసేసుకుందాం. ఎండుమిర్చి, కారం ఏం అవసరం లేదండి, ఈ ఎండుమిర్చి వేసుకోండి మీ కారానికి తగ్గట్టు. నేనైతే రెండే వేసుకుంటాను, ఎందుకంటే మా బాబు పాప కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కువ కారం తినరు, అందుకని చెప్పి నేను తక్కువగానే వేసుకుంటాను. ఎందుకంటే మిరియాలు కూడా ఉన్నాయి కదా, ఘాటుగానే ఉంటుంది. ఇంకా అన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది ఈ రసం కూడా. నోటికి కొంచెం పుల్లగా కారంగా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకుందాం.
చూసారు ఎలా పట్టేసానో, మరీ అంత మెత్తగా అయితే ఏం పట్టలేదు. తీసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకుందాం. ఇదే ఇంకా రసం పొడి అనమాట. ఇంకా బయట కొనే పొడులు అవసరం లేదు. ఇంక ఇవి వచ్చేసి మనం టమాటాలు, చింతపండు బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. రసం అంతా బయటకు వచ్చేలాగా గట్టిగా వాటిని పిండేసుకుందాం అనమాట. చూసారా నేను ఎలా చేస్తున్నానో? అలా చేసుకుంటేనే ఏదైనా. ఓ ఈ మాత్రం దానికి మిక్సీ పట్టచ్చు కదా అని అంటారేమో, మిక్సీ పట్టే పడితే అంత టేస్ట్ అయితే రాదండి. ఇలా చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. నేను ఇలానే చేతితోనే మొత్తం అంతా గట్టిగా పిండేసుకొని చేపి చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది అయింది కదా. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి. దీనికి స్పెషల్ కొత్తిమీరేనండి. కొత్తిమీర వేస్తే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీరని కూడా బాగా నలుపుకోవాలన్నమాట. దాంట్లోనే గట్టిగా పిండేసేసుకుంటే రసం పట్టాలి. అదిగోండి చూసారా అలా మెత్తగా అయిపోయినాయో. ఇలా మెత్తగా వేసేసుకొని ఇంకొక గ్లాస్ వాటర్ పోసుకొని ఇప్పుడు దీంట్లోనే మనం ఒక టీ స్పూన్ గల్లుప్పు అంటారు కదా, ఆ ఉప్పు వేసేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకుందాం. గ్యాస్ స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఈ రసంని దాని మీద పెట్టేసుకుందాం. ఇలా ఇలానే ట్రై చేయండి మీరు మాత్రం, బాగుంటుంది. ఇప్పుడు పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు అది చూద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయింది, తెరులుతుంది కదా, చూద్దాం. ఆ రసం అంతా దాంట్లో దిగిపోయి భలే స్మెల్ వస్తుందండి. చూసారా ఎలా ఉడికిందో. ఇది ఎక్కువసేపు మరగని అవసరం లేదు, కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా మరిగితే చాలు. చేసుకోవాలి కానీ అన్ని వంటలు సింపులేనండి, పెద్ద కష్టమేం కాదు. వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఈ వంటలు. అదే పెద్ద ఇదిలాగా అందరూ మాకు వంట రాదు మాకు వంట రాదు అనుకోవటానికి ఏం లేదు అక్కడ. చేసుకుంటే ఏదైనా సింపుల్. నేను ఏ ఐటమ్ అయినా చేయగలుగుతాను. నాకు వంట చేయటం పెద్ద ఇసుక అనిపించదు. మిగతా పని అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ వంట అయితే చాలా ఇంట్రెస్టింగ్గా చేసి పెడతాను. పిల్లలకైనా మా హస్బెండ్కైనా చేసి పెడతాను అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రసంని దింపేసుకుందాం. ఎక్కువసేపు అవసరం లేదు కదా, తర్వాత మళ్ళీ పోపు పెట్టేసుకునేప్పుడు అప్పుడు చూపిస్తాను మీకు. అప్పుడు బాగా మరగాలి. ఇప్పుడు ఇంకో గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుందాం. ఒక చిన్న గంట ఉంది కదా, ఆ గంటతో మూడు గంటల ఆయిల్ అయితే సరిపోతుంది. రసంకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. మూడు గంటల ఆయిల్ వేసేసుకుందాం. చూసారుగా, మూడు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే మనం పోపు దినుసులు వేసుకుందాం. కొంచెం మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అంతే. మెంతులు కూడా మంచి ఫ్లేవర్ ఇస్తాయి, చేదేమి ఉండదు. ఊరికి అలా కొద్దిగా వేసుకోండి చాలు. ఇవి కూడా బాగా వేగుతున్నాయి కదా, ఇవి కూడా కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు వేగినాక కరివేపాకు వేసుకుందాం. ఫ్రెష్ కరివేపాకు మా చెట్టు ఉందిలేండి, మా చెట్టు తెచ్చేసుకుంటాను నేను. రెండు రెమ్మలు కరివేపాకు. ఇప్పుడు మనం ఇందాక రసం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ రసం పొడి వేసుకుందాం. ఇది నూనెలో వేగనిద్దాం. అంత బాగా ఏం అవసరం లేదు, రెండు నిమిషాలు వేగితే వెంటనే వేగిపోతుంది. ఎక్కువసేపు ఉంచినా మాడిపోతుంది. ఇలా వేయించుకోండి. ఈ పౌడర్ వేసినప్పుడు వస్తుంది స్మెల్, చాలా బాగుంటుంది ఆ స్మెల్. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు, ఒక హాఫ్ టీ స్పూన్ చాలు. పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. సూపర్ స్మెల్ వస్తుందని చెప్పేసి చెప్తున్నాను అనమాట. స్మెల్ నిజంగానే బాగుంటుంది. అన్నీ వేసాం కదా, అన్నీ వేసి తాలింపులు వేస్తే స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందాక కాచుకున్న రసం ఉంటుంది కదా, ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాం అనమాట. ఒక నా దగ్గర పెద్దది జల్లెడ గంట లేదు కానీ చిన్నదే ఉంది, దాంట్లోనే జల్లించుకుంటాను. కొంచెం టైం తీసుకుంటుంది, మీరు ముందుగానే జల్లించి పెట్టుకోండి. ఇప్పుడు పోపు మాడకుండా ముందు కొంచెం జల్లించింది పోసేస్తున్నాను అనమాట. ఇప్పుడు మొత్తం తీసి పెట్టుకున్న రసాన్ని పిప్పంతా తీసేసేయాలి. ఆ పిప్పంతా తీసేసుకొని ఇప్పుడు ఈ రసం పోసేసుకోవాలి. చూసారా, ఈ రసం వేసేసాను.
ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇందాక కొంచెం వేసి అది తీసేసాం కదా, ఇప్పుడు తెరులుతున్నప్పుడు రసం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా మరగనిచ్చుకుంటే రసం రెడీ అయిపోతుందండి. చూసా ఎంత రసం ఒకటి గుర్తుపెట్టుకుని ఎంత మరిగితే అంత బాగుంటుంది అన్నమాట. ఉప్పు అదంతా చూసుకొని ఇప్పుడే వేసేసుకోండి. మన ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, అందరికీ చాలా thanks. ఇంకా ఛానల్ చూ కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి రసం చూసారా మరిగింది. చూద్దాం, బాగా మరిగింది కదా రసం, అయిపోయింది. ఇప్పుడు కొంచెం అలా సిమ్లో పెట్టేసుకొని కట్టేసుకుంటే చాలా బాగుంటుంది. Okay, thank you for watching friends. Bye.